రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఎలాగో ఒకలాగా తను మళ్ళా మూడోసారి ప్రజల్ని మభ్యపెట్టి తప్పుడు వాగ్దానాలు చేసి అబద్ధాలు చెప్పి ఎమ్మెల్యే కావాలనే దాంట్లో ఆయన చాలా బిజీ అయిపోయినాడు. నిన్న వ్యాపారస్తులకు సంబంధించి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఎంపీ గారిని పిలిపించినాడు. నేనేమనుకున్నా అంటే ఎంపీ గారు ప్రొద్దుటూరుకు వస్తున్నారంటే ఏమైనా ఆయన గతంలో చెప్పిన హామీలు ఐదు వందల కోట్లు నిధులు ఏమన్నా ఇచ్చిన వాటికి ఏమన్నా ఓపెనింగ్లకు వస్తున్నాడేమో అనుకున్నా. తర్వాత kadapa స్టీల్ ప్లాంట్ గురించి ఏమన్నా వస్తున్నాడేమో అనుకున్నా. దోమలేని proddatur చేస్తానని చెప్పినాడు కదా ఎమ్మెల్యే, ఆ వాగ్దానం ఏమైనా నెరవేర్చినాడేమో అని చూసిపోనీకి ఏమైనా వచ్చినాడు అనుకున్నా. లేకపోతే వలసెళ్ళిపోతున్న proddatur పిల్లల ఉద్యోగాల కోసం ఏమైనా స్థాపించిన పరిశ్రమలు ఏమైనా ఓపెన్ చేయనీకి వస్తున్నాడేమో అనుకున్నా. మూతపడిన పాల కేంద్రాన్ని ఏమన్నా తెరిచి ఓపెన్ చేసి రిబ్బన్ కట్ చేయనీకి వస్తున్నాడేమో అనుకున్నా. లేకపోతే రోడ్లు డ్రైనేజీలు నిర్మించి ప్రొద్దుటూరులో వాటి ఓపెనింగ్స్కి ఏమన్నా వస్తున్నాడేమో అనుకున్నా. తీరా చూస్తే అసమ్మతి నేతల్ని బుజ్జగించేదానికి వాళ్ళ ఇంటర్నల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కుమ్ములాటలను చూసుకొని ఆయన వాటి కోసం వచ్చి మళ్ళా వ్యాపారస్తుల మీద ప్రేమ ఉన్నట్టు వ్యాపారస్తులకి మున్సిపాలిటీలో తీర్మానం చేసి పంపించాలంటారు, వ్యాపారస్తులకు మేము అండగా ఉన్నామంటారు. ఒక్కటే ఒక్క క్వశ్చన్, సిఎంఆర్ ఫంక్షన్ దానికి మాల్కు proddatur మున్సిపాలిటీలో ట్రేడ్ లైసెన్స్ ఇచ్చినారా ఇలేదా? proddatur మున్సిపాలిటీలో ట్రేడ్ లైసెన్స్ ఇచ్చింటే ఎమ్మెల్యే గారికి తెలియకుండా ఇచ్చినారా? మున్సిపల్ అధికారులకు తెలియకుండా ఇచ్చినారా? మరి ఆ రోజు వ్యాపారస్తుల మీద అంత ప్రేమగా ఉంటే proddatur శాసనసభ్యుడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఏం చేస్తారు? మున్సిపల్ చైర్మన్ ఏం చేస్తారు? మున్సిపాలిటీలో కౌన్సిలర్లు ఏం చేస్తారు? అధికారం మొత్తం వాళ్ళ చేతిలో పెట్టుకొని ట్రేడ్ లైసెన్సు ఇచ్చినారా ఈ లేదా? ట్రేడ్ లైసెన్సు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి కమిషన్ తీసుకొని ఎమ్మెల్యే గారు ఓపెనింగ్ చేయించుకోమని చెప్పినారు. ఇంకొక విషయం అడుగుతా, ఓపెనింగ్కు ముఖ్య అతిథి ఎవరి పేరు వేసినారు?
ఎంపీ అవినాష్ రెడ్డి గారు, ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు పేరు వేసినారు. మరి మాల్ ఓపెనింగ్ చేస్తా ట్రేడ్ లైసెన్స్ ఇచ్చి పనులు చేసేది తెలియలే ఆయనకి. మళ్ళీ ఓపెనింగ్ పిలిచినప్పుడు ఎవడైనా ఓపెనింగ్ పిలిచేవాడు ఎమ్మెల్యే గారిని ముఖ్య అతిథిగా పిలిస్తే కార్డులో కొట్టియాలంటే ముందు పోయే వాళ్ళతో మాట్లాడతారు కదా, మీరు ఏ డేట్ ఫ్రీగా ఉంటారు సార్, మీరు మా ఓపెనింగ్కి వస్తారా ఏంది రారా, మిమ్మల్ని ముఖ్య అతిథిగా పెడతామని ఇన్వైట్ చేస్తారు. మరి ఆ రోజు ఎమ్మెల్యే గారికి ఆ ఇన్విటేషను మరి ఆయనకి ఇచ్చినప్పుడు ఆ ఓపెనింగ్ తెలీదా? కేవలం ఓపెనింగ్ చేసే రోజు ముందు రోజు వ్యాపారస్తులు పోయి ఈ ఓపెనింగ్ మీరు రావద్దు అని చెబితే నా పని అయిపోయింది కదా, ఎత్తాల్సిన డబ్బు ఎత్తుకున్నా, ఇవ్వాల్సిన పర్మిషన్లు ఇచ్చిన, ఇంకా నాకేం అవసరం లేని చెప్పి ఆయన ఇంట్లో కూర్చున్నాడు. ఇప్పుడు వచ్చి మున్సిపాలిటీలో తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపిస్తారంట. ఏంది ఇది? proddaturలో ఉండే వ్యాపారస్తులు, అయ్యా మీరు దేశ విదేశాల్లో వ్యాపారం చేసి అంత తెలివైన వాళ్ళు ఏంది ఇతని మాటలు వింటున్నారు? proddatur వ్యాపారస్తులు అంటే బాంబే కాదు, సౌదీ, కువైట్, దుబాయ్ అక్కడ పోయినా కూడా proddatur వ్యాపారస్తులు అంటే అంత తెలివిగా మీరు దేశ విదేశాల నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేస్తా అంటే వస్తువులు తెచ్చి భారతదేశంలో అన్ని ఎక్కడ ఫేమస్ వస్తువులు దొరుకుతాయో ఆ ప్రాంతాలకు పోయి వ్యాపారాలు చేసే మీరు ఇట్లా గాలిలో మేడలు కట్టేటోన్ని మీరు ఎట్ట నమ్మినారో నాకు అర్థం కాలే. మన ఎంపీ ఎంపీ గారు ఉన్నారు, ఆయన రాచమల్లు ప్రసాద్ రెడ్డి గాలిలో ఒక మేడ కట్టింటే దాన్ని రిబ్బన్ కట్ చేయని వచ్చినట్టు వచ్చినాడు నిన్న. ఒక గాలిలో మేడకు రిబ్బన్ కట్ చేసి నీకు వచ్చినాడా? ఏంది ఇది? మీరే పర్మిషన్లు ఇస్తారు, మీరే లైసెన్సులు ఇస్తారు, మీరే దాడులు చేయిస్తారు. వ్యాపారస్తులు, బంగారంగడి వ్యాపారస్తుల మీద దాడులు చేసింది two town circle inspector Ibrahim. Ibrahim ఎవరు నేను చెప్పడం వద్దు, బయట ప్రజా బ్యాలెట్ పెట్టండి. తాను ఎమ్మెల్యేకి పనిచేస్తున్నాడా, ప్రజల కోసం పనిచేస్తున్నాడా, ప్రభుత్వం కోసం పనిచేస్తున్నాడా తెలుస్తుంది. ఒక బ్యాలెట్ పెట్టండి. ఆయనే పోయి సీసీ కెమెరాలు ఆఫ్ చేయించి డబ్బులు తీసుకుపోతాడు. ఈయన మళ్ళా వ్యాపారస్తులకు సంఘీభావం అంట. ఏది నాకు అర్థం కాలే. ప్రభుత్వంలో ఉండావా, నువ్వేమన్నా మర్చిపోయినావా, లేకపోతే ప్రతిపక్షంలోకి ముందుగానే పోయినట్టు ఇన్ అడ్వాన్స్ ఎవరన్నా బర్త్డే ఉంటే ఇన్ అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అన్నట్టు ఏమన్నా నీకు ఇన్ అడ్వాన్స్ ఏమన్నా పదే పోతుందని చెప్పేసి నీకేమన్నా తెలిసిందా? నువ్వే పోతావు, సంఘీభావం అంటావు. proddatur వ్యాపారస్తులను రిక్వెస్ట్ చేస్తానా, నాగు పాము నమ్మాకండి, పాముకు పాలు పోయాకండి. ఆయనే చేపిస్తాడు, ఆయనే రైడింగ్ చేయిస్తాడు, ఆయనే డబ్బులు తీసుకుంటాడు, ఆయనే మళ్ళా మిమ్మల్ని ఇడిపిస్తాడు. మూడు ఆయనే. ఏం జరిగినా ఆయనే దీనికి బాధ్యుడు.
ఇలా వ్యాపారస్తుల కోసము మున్సిపాలిటీలో తీర్మానం చేస్తారంట అంటే ఎట్లా వ్యాపారస్తులారా మీరు నమ్మండి, మీరు ఆలోచన చేయండి. ఎవరిచ్చారు ట్రేడ్ లైసెన్సు? పోలీస్ సెక్యూరిటీ ఎవరు పెట్టినారు ఆ మాల్ ఓపెనింగ్కు? ఏంది ఇది? వ్యాపారస్తులకు విజ్ఞప్తి చేస్తానా, మీకు రాబోయే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఇలా రౌడీ మామూలు ఉండవు, ఇలాంటి దౌర్జన్యాలు ఉండవు, ఇలాంటి పనులు జరగవని హామీ ఇస్తానా. శాంతి proddatur ఉంటుంది. మీరు దయచేసి వ్యాపార సంఘాలు కానీ వ్యాపారస్తులు కానీ నమ్మద్దు. ఎమ్మెల్యే పొద్దున అబద్ధం చెప్తాడు, మధ్యాహ్నం ఒక అబద్ధం చెప్తాడు, రాత్రి ఒక అబద్ధం చెప్తాడు. దీన్ని తెలుగుదేశం పార్టీ తరఫున వ్యాపారస్తులకు విజ్ఞప్తి చేస్తానా, మోసపోవద్దు, నమ్మద్దు. ఎంతో తెలివితేటలు చాకచుక్యం ఉన్న మీరు ఆయన మాయలో పడద్దని విజ్ఞప్తి చేస్తూ, ఇంకొకసారి ఎమ్మెల్యే గారు మొన్న ఒక ప్రెస్ మీట్లో సుదీర్ఘంగా పాపం యాభై నిమిషాలు చెప్పినాడు. నాకు అంత ఓపిక లేదు, రికార్డ్ చేసుకోనీకి మీకు అంత జీబీలు ఉండవు, మీకు అంత టైం ఉండదు. క్లుప్తంగా రెండే రెండు మాటల్లో చెప్తాను. ఎక్కడొద్దు ఎమ్మెల్యే గారు, మీరు ఎప్పుడో చెప్తే శివాలయం సర్కిల్లో పోలీసు వాళ్ళ ఆధ్వర్యంలో మన ఇరువురం కూర్చుందాం, నేను మీరు చర్చిద్దాం. నా వైపు నుంచి అడిగిన దానిలకు మీరు జవాబు చెప్పండి, మీరు అడగాల్సినవి ఏమైనా ఉన్నా నన్ను అడగండి, నేను మీకు జవాబు చెప్తా. న్యాయ నిర్ణేతలు ప్రజలు. ఇట్లా నేను నలభై నిమిషాలు యాభై నిమిషాలు సరిపోదు, మీది చెప్పాలంటే మూడు రోజులు పడుతుంది నాకు. మీరు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి, అధికార పార్టీ ఎమ్మెల్యే అయినప్పటి నుంచి మీరు ఇచ్చిన వాగ్దానాలు కానీ, మీరు అభివృద్ధి విషయాల్లో కానీ, అసాంఘికాల్లో కానీ, దౌర్జన్యాల్లో కానీ, రౌడీజంలో కానీ, భూ కబ్జాల్లో కానీ గురించి కానీ, ఇసుక మాఫియా గురించి కానీ మాట్లాడాలంటే మినిమం మూడు రోజులు పడుతుంది. కాబట్టి నేను మీడియాకు చెప్పలేక ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తానా, త్వరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారిని శివాలయం సర్కిల్కి రండి, కూర్చుందాం, ఒక మంచి వేదికను తయారు చేద్దాం. ప్రజలు పడుతున్న కష్టాలు, ప్రజలు మీరు పెట్టిన ఇబ్బందులు తెస్తా నేను మీ దృష్టికి, మీరు దానికి ఆన్సర్ చెప్పండి. అంతేగాని ఇట్లా పదే పదే మీరు వ్యక్తిగతంగా కుటుంబాలని కానీ పెద్దవాళ్ళని కానీ మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్తూ రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు శాంతియుతంగా చర్చకు వస్తాడని నమ్మకంతో ఆయనను పిలుస్తూ రావాలని కోరుకుంటున్నా, వస్తాడని ఆశిస్తూ పిలుపునిస్తాను ఎమ్మెల్యే గారికి.